రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2News app.
March 28, 2024, వారం గురువారం. తిథి తదియా సాయంత్రం 6:56 వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం సాయంత్రం 6:38 వరకు. వర్జ్యం రాత్రి 12:42 నుండి 2:25 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:10 నుండి 10:59 వరకు మరియు మధ్యాహ్నం 3:05 నుండి 3:53 వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. రాశి ఫలాలు. Mesha Rasi. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మేషరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పనులు సాఫీగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. Vrushaba రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Simha Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. నూతన ఒప్పందాలు కుదురుతాయి. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. నూతన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, సూర్యస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వాహన సౌఖ్యం. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సంతానం చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మకర రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. రుణాలు తీరుస్తారు. మానసిక ప్రశాంతత పొందుతారు. అనారోగ్య సమస్యలు కొంతవరకు ఇబ్బంది పెడతాయి. కుంభరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. Meena Rasi వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.